తిరుచానూరు గ్రామ పంచాయతీ తలసరి ఆదాయం కోట్లాది రూపాయలలో ఉన్న సమస్యల వలయంగా తయారైందని చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని పేర్కొన్నారు. మీ ఇంటి వద్దకే మీ పులివర్తి నాని బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా చంద్రగిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని దామినేడు ఇందిరమ్మ ఇళ్ల వద్ద పర్యటించారు. ఆయనకు టీడీపీ నాయకులు, జనసేన నాయకులతో పాటు ప్రజలు గజమాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకొని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ చంద్రగిరి నియోజకవర్గాన్ని 730 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినట్లు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రజలను మభ్యపెడుతున్నారే గాని అభివృద్ధి అనేది నియోజకవర్గంలో ఎక్కడా కూడా కనపడడం లేదని అన్నారు. తన ఆస్తులను పెంచుకోవడమే తప్ప మరొకటి లేదని దుయ్యబట్టారు. ఇందిరమ్మ ఇళ్లల్లో అనేక సమస్యలు తిష్టవేశాయని, ఇక్కడ కాలువలు పొంగి పొర్లుతూ పారిశుద్ధ్య నిర్వహణ అధ్వానంగా తయారైందని అన్నారు. ముఖ్యంగా త్రాగునీరు కలుషితం అవడం వల్ల ప్రజలు తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నారని, పందులు స్వైర విహారం చేస్తూ పాములు ఇళ్ల వద్దకే వస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన వెంటనే ప్రత్యేక కార్యాచరణ రూపొందించి అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రూరల్ మండల అధ్యక్షుడు ఈశ్వర్రెడ్డి, జనసేన పార్టీ రూరల్ మండలం అధ్యక్షుడు వెంకట్రాయల్, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వాటర్ లైను, డ్రైనేజ్ లైన్ ఒకటయ్యి ఇళ్లలో తాగేదానికి కూడా డ్రైనేజ్ వాటర్ మిక్సింగ్ రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఒకవేళ డ్రైనేజ్ అయినా బాగుందా అంటే డ్రైనేజ్ వచ్చి ఎక్కడికక్కడ పొల్లి మీరు చూస్తుంటారు చూడండి, ఇక్కడ ఏ విధంగా పొల్లిపై రోడ్లు ఎంత ఉందో, పందులు సైరు వ్యవహారం చేస్తున్నాయి, పాములు అయితే జనాల మధ్యలో వస్తున్నాయి. వాళ్ళు మహిళా సోదరుల యొక్క బాధలు చెప్తుంటే అంత ఇదిగా ఉంది. మేము అందరికీ ఒకటే చెప్పాం, రేపు తెలుగుదేశం ప్రభుత్వం వస్తా ఉంది, ఎమ్మెల్యేగా గెలుస్తాను, గెలిచిన 3 నెలల లోపల డ్రైనేజ్ వ్యవస్థను అదేవిధంగా వాటర్ పైప్ లైన్ మార్చి దీనికి మొత్తం క్లీన్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడుండే సమస్యలపైన కూడా ఇప్పుడు ఇమ్మీడియట్లీగా మేము స్థానికంగా ఉన్నటువంటి ఎంపీడీఓ గారి దృష్టికి, స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకుని దానిపైన క్లీన్ చేసేదానికి కూడా మేము అధికారుల దృష్టికి తీసుకువెళ్తాం.